Y C P మంత్రుల తీరు మొదటి నుంచి వివాదాస్పదమే. మొదటిసారి మంత్రులయ్యామన్న అహమో, నూట యాభై ఒక్క సీట్లు గెలిచామన్న పొగరో తెలియదు కానీ మీడియా ముందు వారిచ్చే స్టేట్మెంట్లకు జనాలు సైతం విసుక్కుంటున్నారు. మాజీ మంత్రి, విజయవాడ పశ్చిమ ఎమ్మెల్యే vellampalli srinivas పవిత్రమైన దేవాదాయ శాఖ మంత్రిగా బాధ్యతలు నిర్వహించినా నోటి నుంచి అశుద్ధమైన మాటలే వచ్చేవి. అధినాయకుడి అనుగ్రహం పొందాలనే తపన అందరికీ ఉంటుంది. కానీ ఆ తొందరలో మాట తూలితే ఆ అధినాయకుడికే మచ్చ తెచ్చినవారవుతారన్న సంగతి వెల్లంపల్లి మరిచిపోయినట్లున్నారు. ఆ డ్యామేజ్ను గుర్తించిన జగన్ తర్వాత కేబినెట్లో మంత్రిగా వెల్లంపల్లిని తప్పించారు. విజయవాడలో పంతొమ్మిది వందల డెబ్బై మూడులో vellampalli srinivas జన్మించారు. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో పదవ తరగతి పూర్తి చేశారు. అనంతరం రెండు వేల తొమ్మిదిలో మెగాస్టార్ చిరంజీవి స్థాపించిన ప్రజారాజ్యం పార్టీలో చేరి ఆ ఎన్నికల్లో విజయవాడ పశ్చిమ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలుపొందారు. రెండు వేల పద్నాలుగులో బీజేపీ తరపున పోటీ చేసి ఓడిపోయారు. తిరిగి రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ నుంచి అదే స్థానంలో పోటీ చేసి గెలుపొందారు. సీఎం జగన్ తొలి కేబినెట్లోనే వెల్లంపల్లికి దేవాదాయ శాఖ బాధ్యతలు అప్పగించారు. దేవాదాయ శాఖ మంత్రిగా వివాదాలెక్కువ, పని తక్కువ అని వెల్లంపల్లి శ్రీనివాస్కి పేరుంది. గతంలో మీడియా ముఖంగా ఎలాంటి వివాదాలు లేని టీడీపీ సీనియర్ నేత అశోక్ గజపతిరాజుని వెధవాని దారుణంగా తిట్టి తన గ్రాఫ్ పడిపోయేలా చేసుకున్నారు. అసెంబ్లీలో టీడీపీ సీనియర్ నేత బుచ్చయ్య చౌదరిపై దాడి చేసి దారుణమైన విమర్శలు ఎదుర్కొన్నారు. పైగా జనసేనాని పవన్ కళ్యాణ్ అంటే ఈ మాజీ మంత్రి గారికి ఎక్కడలేని పూనకం వస్తుంది. కేవలం పవన్ను తిట్టడానికే అన్నట్లు ప్రెస్ మీట్ పెట్టేవాడు. గతంలో ప్రజారాజ్యంలో ఉన్నప్పుడు తన కోసం ప్రచారం చెయ్యాలని పవన్ను వెల్లంపల్లి కోరగా అందుకు ఒప్పుకున్న పవన్ విజయవాడలో ప్రచారం సైతం చేశారు. ఈ కృతజ్ఞత కూడా లేకుండా పవన్పై వ్యక్తిగత విమర్శలు చేసి తన గ్రాఫ్ పూర్తిగా పడిపోయేలా చేసుకున్నారు.
దేవాదాయ శాఖ మంత్రిగా వెల్లంపల్లి బాధ్యతలు నిర్వహించిన సమయంలో రాష్ట్రంలో దేవాలయాలపై అనేక దాడులు జరిగాయి. కానీ వెల్లంపల్లికి మంత్రి పదవి పోయిన తరువాత దాడులు ఒక్కసారిగా ఆగిపోవడం విడ్డూరమనే చెప్పాలి. అంతర్వేదిలో రథం దగ్ధం, నెల్లూరు జిల్లా బోగోలు మండలం కొండబిట్రగుంటలో ప్రసన్న వెంకటేశ్వరస్వామి ఆలయ రథం దగ్ధం, పశ్చిమ గోదావరి జిల్లా ఉండ్రాజవరం మండలం సూర్యారావుపాలెంలో అమ్మవారి ఆలయ ముఖద్వారాన్ని దుండగులు కూల్చివేయడం వంటి ఘటనలు అప్పట్లో రాష్ట్రంలో సంచలనం సృష్టించాయి. వరుసగా హిందూ దేవాలయాలపై దాడులు జరగడంతో హిందూ సంఘాల నుంచి తీవ్ర వ్యతిరేకత వచ్చింది. దీంతో దిద్దుబాటు చర్యలకు దిగిన జగన్ ప్రభుత్వం సిట్, సీబీఐ అంటూ అసలు విషయాన్ని పక్కదారి పట్టించింది. ఇప్పటివరకు దేవాలయాలపై వేసిన సిట్, సీబీఐ ఎంక్వైరీ ఏమైందో ప్రభుత్వానికే తెలియాలి. ఇక వెల్లంపల్లి మంత్రిగా సొంత నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసిన దాఖలాలు లేవట. విజయవాడ కనకదుర్గమ్మ ఆలయంలో పాత ఇనుము యాభై లక్షలకు అమ్మించి ఆ డబ్బులతో కియా కారు కొనుక్కున్నారని ఆయనపై ఆరోపణలు ఉన్నాయి. ప్రభుత్వ సొమ్ము కాజేసి చీమకుర్తి గనుల్లో ఇరవై ఐదు కోట్లు పెట్టుబడి పెట్టారట. నియోజకవర్గంలో సైతం ఎమ్మెల్యే అనుచరులు దోపిడీ దందాకు అడ్డు అదుపు లేదట. ఇక ఇప్పటికే సర్వేల్లో విజయవాడ వెస్ట్లో వెల్లంపల్లి గెలిచే అవకాశం లేదని తేలడంతో ఆయన్ను సెంట్రల్ నుంచి బరిలోకి దింపేందుకు జగన్ సిద్ధమయ్యారు. ప్రస్తుతం సెంట్రల్లో ఉన్న మల్లాది విష్ణును తప్పించడంతో ఆయన గుర్రుగా ఉన్నారని టాక్. పైకి వెల్లంపల్లికి సహకరిస్తానని ముభావంగా చెబుతున్నా వచ్చే ఎన్నికల్లో సహకరించేందుకు సిద్ధంగా లేరట. పైగా టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి నుంచి బొండా ఉమామహేశ్వరరావు పోటీ చేస్తుండటంతో సెంట్రల్లో vellampalli srinivas ఓటమి ఖాయమని రాజకీయ విశ్లేషకులు కుండబద్దలు కొట్టి చెప్తున్నారు.